ఫ్రాంక్లీ అండి, ఈ నియోజకవర్గం డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నాయి. ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక డిఫరెంట్ ఇష్యూ ఉంది. పర్టికులర్లీ ఇప్పుడు రంపచోడవరం చూస్తే మెయిన్ ఇష్యూ పోలవరం ప్రాజెక్ట్, అక్కడ ముంపు మండలాలు.
ఓకే, ముంపు ప్రాంతం.
సో వాళ్ళు చాలా చాలా ఇబ్బందులకు గురవుతున్నారండి. సో పోలవరానికి ఒక స్పెషల్ మేనిఫెస్టో తీసుకొచ్చి ఇష్యూస్కి ఎట్లాగా మనం పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి. ప్రతి సంవత్సరం వరదలు వచ్చినప్పుడు మునిగిపోయి రోడ్ల మీదకి వస్తున్నారు. ఈరోజు కాంటూర్ ప్రాబ్లం ఉంది Polavaram. First Polavaram issues and rehabilitation package అందలేదు. ఇప్పుడు ఇళ్ళు కట్టినా కూడా అక్కడ 36 సదుపాయాలు ఇస్తారన్నారు, ఒక సౌకర్యం కూడా ఇవ్వలేదు. అలాగే అక్కడ నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉన్నారో పోలవరం ప్రాజెక్టులో నష్టపోయిన కుటుంబాల్లో వాళ్ళకి 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తున్నారు వ్యాపారాలు పెట్టుకోవడానికి, అది కూడా ఇవ్వలేదు. 2007లో 1.5 లక్ష నుంచి 1.5 లక్షలు ఇచ్చిన ల్యాండ్స్కి 5 లక్షలు ఇస్తున్నారు, అది కూడా ఇవ్వలేదు. అండ్ చెప్పాలంటే ఇప్పుడు R&R package 5 సంవత్సరాల్లో ఎవరికీ చేరిన పరిస్థితి లేదు.
ఓకే.
అండ్ ట్రైబల్ ల్యాండ్స్ ఏ అయితే మునిగిపోయినాయో వాళ్ళకి వెసులుబాటు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన చోట ఇక్కడ 5 ఎకరాలు మునిగిపోతే 5 ఎకరాలు కాంపెన్సేషన్ ల్యాండ్ ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. సో ఇష్యూస్ చాలా ఉన్నాయండి అక్కడ. ఆ ఇష్యూస్ మీద పరిష్కారం చేయాలి. ఇంకా అరకు పాడేరు ప్రాంతంలో చూస్తానండి, ఇప్పటికీ డొలామూతలు తప్పట్లేదు. ఏంటంటే మెడికల్ ఎమ్యూనిటీస్ వెరీ పూర్, విద్యలు అయితే ప్రైమరీ స్కూల్స్ అన్నీ మూసేశారు. చిన్నపిల్లలు ఫౌండేషన్ పడకుండా ఈరోజు అంగన్వాడీ కేంద్రాల్లో కూర్చుని ఉన్నారు. ఆ బిల్డింగ్స్ కూడా పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి ఈరోజు స్టిల్.
స్టిల్.
సో అస్సలు అక్కడ విద్యా వైద్యం అన్నది మెయిన్ ప్రాబ్లం. విద్యా వైద్యం ఇక్కడే కాదు, రఫ్ టెరైన్ మొత్తం ప్రాబ్లం ఉంది.
ఓకే.
ఎక్కడైతే కురుపాం ఉందో, సీతంపేట ఉందో, అంటే ప్రధానమంత్రి గారు ఎవ్రీ 2 కిలోమీటర్లకి ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండాలన్నారు.
అవును.
అసలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు లేకపోవడం, ఉన్న కేంద్రాల్లో కూడా మందులు లేకపోవడం, అవి ఉన్నా కూడా అసలు డాక్టర్లే లేకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి అడ్రస్ చేయవలసి. సో నేను నా ఎజెండాలో 5 అనుకున్నానండి మేనిఫెస్టో.
పార్టీ మేనిఫెస్టో కాకుండా గీత గారి మేనిఫెస్టో చెప్పండి.
పార్టీ మేనిఫెస్టో కాకుండా గీత మేనిఫెస్టో.
చెప్పండి.
ఒకటి, ప్రతి ఒక్కరికి సొంతింటి కల నెరవేరాలి.
సూపర్.
అది ప్రధానమంత్రి గారు ప్రతి గిరిజనురాలు, పర్టికులర్లీ ఫీమేల్ మహిళ పేరున ఇల్లు ఉండాలి అన్నారు. సో అది వెళ్ళాలి.
అవును.
రెండోది విద్య. ప్రతి ఫ్యామిలీకి డెఫినెట్గా ఎడ్యుకేషనల్ ఫెసిలిటీ అన్నది ప్రతి ఒక్కరికి చేరాలండి. ఈరోజు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ మూసేయడం వల్ల, ప్రైమరీ స్కూల్స్ మూసేయడం వల్ల 5-6 కిలోమీటర్లు నడిస్తే తప్పితే కుర్లోడు స్కూల్కి వెళ్ళే పరిస్థితి లేదు. సో దానికి ఇమ్మీడియట్గా we need to attend to that. మూడోది వైద్యం. సేమ్ నేను ఉన్నప్పుడు 27 అంబులెన్సెస్ ఇచ్చాను. ఇప్పుడు అంబులెన్సెస్ లేవు, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ లేవు, ఉన్న మెడిసిన్స్ లేవు. సో నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుందో అది వాళ్ళకి ఇమీడియట్గా చేరవేయాలి. At the same time Ayushman Bharat కూడా ఇక్కడ తీసుకొస్తే, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఆయుష్మాన్ భారత్ని తీసుకోలే. వేరాజ్ ఆయుష్మాన్ భారత్ వస్తే ప్రతి ఒక్కళ్ళ కుటుంబానికి కూడా 5 లక్షలు మినిమం ఇన్సూరెన్స్ వస్తుంది, హెల్త్ ఎమ్యూనిటీస్ వస్తాయి. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అని చెప్పి అది కూడా నిర్వీర్యం చేస్తారు ఏమీ లేకుండా. అండ్ 70 ఏళ్ళు పైబడిన ప్రతి వ్యక్తికి 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు మన కొత్త మేనిఫెస్టోలో నిన్న మోదీ గారు అనౌన్స్ చేసిన దాంట్లో.
అనౌన్స్ చేసి
సో అది వైద్యం అంటే విద్య, వైద్యం, ఇల్లు. నాలుగోది యువత ఉపాధి అండి. యువకులు కంప్లీట్ నిర్వీర్యం అయిపోయారు. ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, ఏజెన్సీ డిఎస్సి లేదు, అసలు ఉద్యోగం అసలు ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు ఈ 5 సంవత్సరాలు బట్టి. ఇండస్ట్రీస్ లేవు, ఉపాధి ఇది లేదు. ఎంఎస్ఎంఈలో చాలా మటుకు లోన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ముద్రా లోన్ చూస్తే 20 లక్షలకు పెంచిన పరిస్థితి చూస్తుంది.
అవును.
సో ఇవన్నిటి మీద మెయిన్ యువకులకు ఉపాధి కల్పన. ఐదోది చాలా ఇంపార్టెంట్, నాకు క్లోజ్గా ఉన్నది మహిళా సాధికారత. గిరిజన మహిళ డెఫినెట్గా 100% సక్సెస్ఫుల్గా తను బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్లో కూడా హెల్ప్ చేయాలి. అట్ the same time నారీ శక్తి వందన్ కారణంగా మనకి 33% రిజర్వేషన్ చట్టసభలో కూడా కల్పిస్తున్నారు. కాబట్టి మహిళలను ఎంపవర్ చేసి నాయకులుగా తయారు చేయడంలో ఒక మహిళ రోల్ ఎలా ఉంటుంది అన్నది మహిళా సాధికారత కోసం డిఫరెంట్ క్యాంప్స్ కండక్ట్ చేసి మరి మహిళలకి ఒక అవగాహన కల్పించడం, at the same time livelihood పెంచడం, ఈ ఐదుటి మీద నా మేనిఫెస్టో ఉంటుంది.